నెల్లూరు నగరంలోని సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెం గ్రామ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో బుధవారం టీడీపీ నేతల ఆధ్వర్యంలో బాల బాలికలకు మధ్యాహ్న భోజనానికి అవసరమైన ప్లేట్లు, విద్యకు సంబంధమైన పలకలు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పాలన ద్వారా సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యవేక్షణలో పాఠశాలల అభివృద్ధి జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ మేనాటి సీనయ్య, పరుచూరి హరిబాబు, కె సుధాకర్ రెడ్డి, రాధాకృష్ణారెడ్డి, దామోదర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నేత దద్దోలు మనోహర్, మేనాటి రామయ్య, పరంధామయ్య, ఏ కృష్ణయ్య, సిద్ధారెడ్డి, సుస్మిత, మీసేవ విజయ్, ఎం ప్రసాద్, ఎం సుబ్రహ్మణ్యం, ఎం నిరంజన్, మదన్, మహేంద్ర, ఎలసిరి వెంకటేశ్వర్లు, కోసూరు రాధాకృష్ణయ్య, P Venkataramana, M Sivakrishna, M Yogesh, Kosuru Dasaiah, T Seenaiah, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు సహా ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పాపిరెడ్డిపాలెం పంచాయతీ ఎలిమెంటరీ స్కూల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం విషయం ఏమిటంటే, పాఠశాలలోని పిల్లలకు బలపాలు, పలకలు, భోజనం ప్లేట్లు అవసరమైన మేరకు అవి ఈరోజు డొనేషన్ చేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు మేనాటి సేనయ్య వైస్ ప్రెసిడెంట్ గారు, పరుచూరి హరిబాబు గారు, మారంరెడ్డి దామోదర్ రెడ్డి గారు, ఏమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, లేబూరు రాధాకృష్ణారెడ్డి గారు, కడివేటి సుధాకర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం కార్యకర్తలు దద్దోలు సేనయ్య గారు మరియు తెలుగుదేశం కార్యకర్తలు సమక్షంలో ఈ డొనేషన్ ఇవ్వడం జరిగింది. సోమిరెడ్డి అన్న ఆశీస్సులతో సర్వేపల్లిలో మంచి అభివృద్ధి జరిగి ఒక ఉన్నతమైన స్థానానికి వస్తుందని మనం ఆశపడుతూ ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పాపిరెడ్డిపాలెం గ్రామంలో ఈ మిడ్ డే మీల్స్ పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి భోజనం అయితే పెడుతున్నారు. కానీ ప్రతి ఒక్కరి దగ్గర మా పాపిరెడ్డిపాలెం గ్రామంలో ప్లేట్లు, అదేవిధంగా స్కూల్ పిల్లలకి పలకలు, పెన్సిళ్ళు ఈ కార్యకర్తలు, నాయకులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పాఠశాల ఎంపీపీ స్కూల్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి, తోటి ఉపాధ్యాయులకి, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నటువంటి పాపిరెడ్డిపాలెం టీడీపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదములు. ఈ ఈ మిడ్ డే మీల్స్ పథకం లాస్ట్ టైం గవర్నమెంట్లో చాలా అవకతవకలుగా ఉండింది. ప్రజెంట్ ప్రతి విద్యార్థికి ఇక్కడ 37 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వీళ్ళకి ఏ సమస్యలున్నా ఈ యొక్క టీడీపీ కార్యకర్తలు, నాయకులు మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని విధాల ఏ రకమైన సమస్యలున్నా పరిష్కరిస్తామని హెడ్ మాస్టర్ గారికి తెలియజేస్తున్నాం. హెడ్ మాస్టర్ గారు, మీరు ఏ రకమైన సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి. మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ప్రోత్బలంతో సేనయ్య గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఉప సర్పంచ్ సేనయ్య గారు, పర్చూరు హరిబాబు గారు, మాధవరెడ్డి దామోదర్ రెడ్డి గారు, రాధాకృష్ణారెడ్డి గారు, హరిబాబు అన్న గారు, దద్దోలు మనోహర్ అన్న గారు, పెద్దసేనయ్య గారు, మేనాటి రామయ్య గారు, సుధాకర్ రెడ్డి గారు, అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ప్రజలకు అవసరమైంది విద్య, వైద్యం. ఈ విద్యను గురించి పురాతనంగానే 1956లో వేమారెడ్డి వెంకటరెడ్డి గారు దీన్ని స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఏదో ఒక విధంగా ధర్మదాతలు చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఉండే పిల్లకాయలకి ఈ గిన్నెలు ఇవి లేవని వాళ్ళని ప్రోత్సహించేదానికి ఈ ఊర్లో ఉండబడ్డ చిన్న పిల్లకాయలందరూ కలిసి దాన్ని ఉపయోగపెట్టి వాళ్ళని సంతోషపరిచేదానికి, పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దేదానికి ఉపయోగపడద్దని ఈ కార్యక్రమం పెట్టాం.
పాపిరెడ్డిపాలెం గ్రామం మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఈరోజు టీడీపీ గ్రామ నాయకులు మరియు కార్యకర్తలు అందరూ కలిసి విద్యార్థులకు స్కూలుకు సంబంధించిన కిట్లు పంపిణీ చేయడం జరిగినది. దీన్ని విజయవంతం చేసిన హెడ్ మాస్టర్ గారికి, గ్రామ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.